ఎంత దారుణానికి దిగజారిపోయారంటే అంత దారుణానికి చెప్పుకోవడానికే సిగ్గుచేటుగా ఉంది ఈ మీడియా ఛానల్స్. మరి దరిద్రపు ఏదో జనాలకు ఉపయోగపడేది, జనాల కోసం ఏదైనా చేయాల్సింది పోయి ఎవరో ఒక వ్యక్తిగతం కుటుంబంలో ఉన్న వ్యక్తిగత విషయాలు కానీ మీడియాలోకి తీసుకొచ్చి జనాలకు చూపించి వాళ్ళ కుటుంబం పరువు తీసే విధంగా ఈ మీడియా ఛానల్స్ చేస్తున్నాయి అంటే మరీ దరిద్రం. ఇంకెంతకంటే దరిద్రం ఇంకోటి లేవు. ఈ మిగతా అంశాలు చాలా అంటే చాలా ఉన్నాయి. వాటి గురించి దాని గురించి డిబేట్లు పెట్టకుండా కేవలం పాపం శాంతి మదనమోహన్, శాంతి మదనమోహన్, శాంతి మదనమోహన్, అసలు తర్వాత మధ్యలో విజయసాయిరెడ్డి. అసలు అర్థం కావట్లే. పాపం ఆమె మొత్తుకుంటుంది. అసలు ఎవరైనా అది చూస్తుంటే, అది వింటుంటే, ఆమె చెప్పే వింటుంటే క్లియర్గా అర్థమవుతుంది ఇది కావాలని కుట్రతోటి ఇలా చేశారు అని. 2011లో మ్యారేజ్ అయింది. 2011లో మ్యారేజ్కి శాంతి గారికి మ్యారేజ్ అయిపోయింది. ఇద్దరు ఆడపిల్లలు పుట్టారు కమల్లో. తర్వాత వాళ్ళకి సంథింగ్ ఏదో విభేదాలు వచ్చాయి, విడాకులు తీసుకున్నారు, సపరేట్ అయిపోయారు. తర్వాత వేరే వ్యక్తిని సతీష్ అనే అతన్ని మ్యారేజ్ చేసుకుంది. ఆమె గర్భం దాలించింది. ఈ దాలించి వీళ్ళిద్దరికి లేని బాధ, ఎవరైతే రెండో అతను పెళ్లి చేసుకున్నాడో అతనికి లేని బాధ, మొదట ఏదైతే మదన్ అనే వ్యక్తి కంప్లైంట్ చేశాడు. కంప్లైంట్ చేస్తే అది పోలీస్ డిపార్ట్మెంట్ వ్యక్తిగత విషయం, వ్యక్తిగతంగా చూసుకుంటారు. మధ్యలో విజయసాయిరెడ్డిని లాక్కొచ్చారు. లాక్కొచ్చి దాని మీద కుటుంబ అంశం మీద పరాయి స్త్రీ గురించి ఈ టీవీ ఛానల్లో డిబేట్ పెట్టడం, ఆమె పరువు, ఆమె పాపం నిన్న ఏడుస్తుంటే ఎంత బాధ అనిపిస్తుంది. నా వ్యక్తిగత విషయాల్ని అసలు మీడియాలో తీసుకొచ్చి ఇట్లా డిబేట్గా పెట్టడం ఎంత దారుణాతి దారుణం. ఏదైనా జరిగి ఉంటే నాకు ఫోన్ చేయొచ్చు కదా, నన్ను అడగొచ్చు కదా, నా నెంబర్ ఎవరినైనా తీసుకోవచ్చు కదా. ఇలాంటి అంశాలు ఏం తీసుకోకుండా డైరెక్ట్గా డిబేట్లు పెట్టడం, పేపర్లో మెయిన్ హెడ్లైన్స్ పెట్టుకొని నా గురించి మాట్లాడడం ఎంత దారుణాతి దారుణం. ఎప్పుడో 2011లో జరిగింది. 2011లో జరిగి మేము విడాకులు తీసుకున్నాము. ఇప్పుడు కుట్రతోటి విజయసాయిరెడ్డి గారి మీద విషం చిమ్మే ప్రయత్నం చేస్తున్నారు. దీనికి మీరు మీడియా ఛానల్ మహా న్యూస్ ఛానల్ అని పేరు పెట్టింది, ఏబిఎన్ ఆంధ్రజ్యోతి అని పేరు పెట్టల్లా చెబుతుంది. ఎందుకు ఇంత దారుణంగా వ్యవహరిస్తున్నారు? ఎందుకు పాపం అతను విజయసాయిరెడ్డి గారు ఆ సార్ వయసు ఎంత, నా వయసు ఎంత, నా వయసు 35 సంవత్సరాలు, సార్ వయసు 68 సంవత్సరాలు. దానికి అసలు ఎలా అంటగడతారు? మాట్లాడితే అంటగడతారా? మీరు మీతో మేము మాట్లాడితే మాకు అంటగడతారా? ఈయనని పాపం ఆమె కన్నీరు పర్వతం చేసుకుంది. ఇలాంటి విషయాల కుటుంబం వ్యక్తిగత విషయాలు, కుటుంబం గురించి వ్యక్తిగత విషయాల గురించి పాపం ఒక మహిళని మీడియాకి తీసుకొచ్చి డిబేట్లు పెట్టించి ఆమె వ్యక్తిగత విషయాలను బయటకు రాకొట్టే ఎంత దారుణాతి దారుణం. అది రెండోసారి పెళ్లి చేసుకున్న సతీష్ కాకుండా ఫస్ట్ సారి చేసుకున్న 2011లో చేసుకున్న అతను కంప్లైంట్ చేస్తే అది వ్యక్తిగతంగా, అది సపరేటు. కానీ దీన్ని మీడియాలో తీసుకొచ్చి మీడియాలో పంచాయతీ పెట్టి మరీ వల్గర్గా మాట్లాడడం, విజయసాయిరెడ్డి గారిని తీసుకురావడం, విజయసాయిరెడ్డి గారే చేశారు, విజయసాయిరెడ్డి గారే ఈ కడుపు కారణం అనని వల్గర్గా చాచా ఎంత చండాలంగా అంటే అంత చండాలంగా మీడియా ఛానళ్ళు తయారయ్యి ఎన్ని సమస్యలు. నిన్న పాప కనపడింది, పాప ఇప్పటికి 8 రోజులైంది పాపం చనిపోయింది. పాపం ఆ డెడ్ బాడీని ఆచూకీ ఇప్పటి వరకు ప్రభుత్వం గుర్తించలేకపోయింది. ఇట్టాటోటి మీద డిబేట్ పెట్టడం చేత కాలేదు. కానీ కుటుంబ అంశాల మీద ఈ బిడ్డకు తండ్రి ఎవరు, విజయసాయిరెడ్డి అయినా ఈ బిడ్డకు తండ్రి అని ఇట్టాడి వాటికి మీడియా ఛానల్ మనం ఎంత దిగజారిపోయినాయో ఒకసారి ఆలోచించండి.